చెప్పవచ్చు. దాదాపు జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపు 50-60% కూడా అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచారని చెప్పాడు. ప్రస్తుతం అయితే మనం గండీడ్ గ్రామంలో ఉన్నాము. ఒకసారి ఇక్కడ భగవంత్ రెడ్డి గారు అభ్యర్థిగా గెలిచారు. ఇక్కడ ఒక సర్పంచ్, ఒకసారి మాట్లాడదాం. సార్ చెప్పండి, మీ ఇప్పుడు అభ్యర్థిగా గెలిచారు, సర్పంచ్గా గెలిచారు, రేపటి నుంచి ఎట్లా ఉండబోతుంది మీ కార్యాచరణ అంటే గ్రామంలో?
అవును సార్. ఏం లేదు సార్, అభివృద్ధి కొరకు మనం గెలిచాము. ప్రజలు అభివృద్ధి చేస్తామని నమ్మకంతోనే మనము మంది గెలిపించారు ప్రజలు.
అంటే ఏం సమస్యలు ఏమైనా మీ గ్రామంలో సమస్య, ఎటువంటి సమస్యలు అంటే మీరు ఎట్లా చెప్పబోతున్నారు?
సమస్యలు ఏం లేదు సార్. ఇందిరమ్మ ఇండ్లు, సిసి రోడ్లు అభివృద్ధి కొరకే మనల్ని గెలిపించారు.
ఓకే ఓకే. ఇంకా వేరే సేమ్ సమస్యలు లేవు, లేకపోతే డ్రైనేజ్ సమస్యలు కానీ రోడ్డు సమస్యలు కానీ మీకు తెలిసి ఉంటాయి కదండి మొత్తం మీద.
వేరే సమస్యలు ఏం లేవు అసలు, ఏం లేవు. ఉన్నాయి. మేము 15 ఏళ్ళలో చేయని పని 15 నెలల్లో చేసినాం.
ఓకే
32 ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం, కోటి రూపాయల సిసి రోడ్లు వేసినాం, అండర్ డ్రైనేజ్ చేసేసినాం, ప్లస్ ఏంటంటే బిల్డింగ్ తెచ్చేసినాం.
ఓకే ఓకే ఓకే
బిల్డింగ్ తెచ్చేసినాం.
ఓకే.
అట్లా ఒక 6 కోట్ల వర్క్ తెచ్చినాము, 33 ఇందిరమ్మ ఇండ్లు తెచ్చినాము. ఇంకా ఒక 50 ఇండ్లు అవసరమైంది. టి రామ్మోహన్ రెడ్డి గారు మనకు మాట ఇచ్చిపోయినారు. ఆ ఇందిరమ్మ రాజ్యంలో అందరికీ ఇండ్లు ఉండాలని మనం ఆలోచన చేసి చెప్పినాము. ఆ మాట ప్రకారమే మంది మనకు మంచి మెజారిటీతో 350 మెజారిటీతో మనం గెలిపించారు.
సో మీ గెలుపు వెనుక ఎటువంటి కృషి ఉంది?
ఏం లేదు సార్, మనం ఈ రోజు కాదు ఆ రోజు నుంచి ఇందిరమ్మ రాజ్యంలో మనం ప్రతి ఒక్కటి చేయాలని ఉంది, ప్రజలకు పనిచేయాలని మనం ఆశిస్తున్నాము. అందుకే మనకు ఆలోచన చేసి ప్రజలు ఓటేసారు.
సో ఇంతకుముందు మీ గ్రామంలో ఏం అభివృద్ధి జరిగింది, ఇప్పుడు ఏం జరగబోతుంది?
సార్, ఇంతకుముందు 10 ఏళ్ళ జరగని పని 15 నెలల్లో జరిగింది. ఇప్పుడు ప్రజెంట్గా నేను పోయినసారి వార్డు మెంబర్గా ఉన్నాను. ఆ అభివృద్ధి ఏందనేది తెలిసి మనం నిలబడడం జనరల్ వచ్చింది. మనకు ప్రజలు ఓటేసి మంచి మెజారిటీతో గెలిపించారు.
సో జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపు కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఎక్కువ శాతం సీట్లు. ఏం చెప్పబోతున్నారు పార్టీ గురించి?
ఏం లేదు సార్, అభివృద్ధి చేస్తున్నాం కనుక పార్టీ గెలుస్తుంది. ఇంకా అభివృద్ధి అవసరం ఉంది, ప్రజలకు ఏమేమి కావాలో అది అవసరం ఉంది కనుక దాని కొరకని పబ్లిక్ మొగ్గు చూపుతున్నారు అంతే.
సో ప్రధాన సమస్య మీ గ్రామంలో ఏం చెప్తారు? ప్రధాన సమస్య ఏంటంటే ఏం చెప్తారు?
ఏం లేదు సార్, మాట ఇచ్చిన ప్రకారం ఇందిరమ్మ ఇల్లు ఒక 50 అవసరం ఉంది, ఇందిరమ్మ ఇల్లు 50 అవసరం ఉంది, కొన్ని సీసీ రోడ్లు అండర్ డ్రైనేజ్ అవసరం ఉంది, వేరే క్లీన్ అండ్ గ్రీన్ మండల హెడ్ క్వార్టర్ మంచిగా వర్క్ చేసి పేరు తెచ్చుకుందామని నిలబడ్డం. అది ఆలోచన చేయకుండా పబ్లిక్ ఓటేసారు, మంచి మెజారిటీతో గెలిపించారు.
గండీడు మండలం కూడా ఎక్కువ శాతం కాంగ్రెస్ పార్టీ గెలిచినట్టు తెలుస్తుంది. ఏం చెప్తారు?
అభివృద్ధి నుంచి సార్, కాంగ్రెస్ పార్టీ గెలవడానికి కారణం ఏంటంటే అభివృద్ధి చేస్తున్నాం కనుక కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
అంటే చాలా వరకు కూడా తెలంగాణలో 6 గ్యారంటీలు అమలు కావట్లేదని చెప్తున్నారు, మీరేం చెప్తారు?
సార్, 6 గ్యారంటీలు కావట్లేదని కాదు సార్, వెనక ముందు మొత్తానికైతే అన్నీ చేస్తుండ్రు సార్. మ్యాక్సిమం బస్సు ఫ్రీ పెట్టిండ్రు, ఇందిరమ్మ ఏంటంటే కరెంట్ ఫ్రీ పెట్టిండ్రు, బోనస్ చేస్తున్నారు, ఇంకేంటంటే రేషన్ కార్డులు ఇస్తున్నది, పింఛన్లు ఇస్తున్నది, అన్నీ పర్ఫెక్టే చేస్తుంది. ఏదున్నా అభివృద్ధి నడుస్తూనే ఉన్నది. కొంచెం వెనక ముందు మొత్తానికైతే నడుస్తూ ఉంది, పర్ఫెక్టే చేస్తున్నారు సార్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం రామ్మోహన్ రెడ్డి నాయకత్వంలో పరిగిలో పర్ఫెక్ట్ చేస్తుంది. వాళ్ళ ఆధ్వర్యంలో మేము ఏదున్నా వర్క్ తెచ్చుకొని చేపించి ఊరి అభివృద్ధి చేద్దామని డిసైడ్ చేసి ఆ ప్రజలు మనకు ఓటేసిండ్రు.
చివరగా మీ ఓటేసిన మిమ్మల్ని గెలిపించిన ప్రజలకు, మీ గ్రామ ప్రజలకు మీరేం చెప్తారు?
ఏం లేదు సార్, thanks చెప్తున్నాం. ఎందుకంటే మనం నమ్మి చేసిన కనుక వాళ్ళకు అభివృద్ధి చేసి చూపిస్తాం. ఈ 5 ఇయర్స్లో అభివృద్ధి ఏం చేయాలో అది చేసి చూపిస్తామని మేము మాటిస్తున్నాం.
సో ఇది వారు చెప్తున్న పరిస్థితి. గ్రామంలో ఎటువంటి సమస్యలున్నా కూడా ఎమ్మెల్యే సహకారంతో, టి రామ్మోహన్ రెడ్డి సహకారంతో కూడా గ్రామ అభివృద్ధి చేసుకుంటామని కూడా ఆయన చెప్తా పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా.
Audio Jungle.